ఏంటన్నా ఇదంతా చెప్తా చెప్తా కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్ ఇక్కడ ఆట పాట కూత మోత అన్ని ఉంటాయి బ్రదర్ గోపికలు కూడా ఉంటారు మన ఓపిక ఏంటో నాకు అంత తికమగ్గా ఉంది ఏం లేదు తమ్ముడు ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడ ఉందో ముందుగానే తెలుసుకోవడం మనకి మంచిది కదా అందుకని తెలుసుకొని చెప్పాలి కదా చెప్పడం వల్ల మంచి వాళ్ళ విధి కదా ఎక్స్క్యూజ్ మీ

మామే నమ్మకం లేదా నీకు తమ్ముడు ఈ కాలేజీలో మహాలక్ష్మి కదా అసలు ఏ లక్ష్యం కూడా లేదు వెళ్ళిపోదా ఏంటి కటింగ్ ఎనక స్కూటీ మీద వెళ్ళింది ఆ అమ్మాయి మహాలక్ష్మి మన వాడు తిరిగి చూడకుండా ఉన్నానని చిన్న తెలంగా ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు అది చూడు మహాలక్ష్మి వస్తుంది ఇప్పుడు చూడు తమాషా నేనెదురొస్తే పక్కకు తప్పుకోవాలి లేదా నా వెనక ఫాలో అవ్వాలి రెండే పద్ధతిలో ఎదురు నిలబడితే కింద పడిపోవడమే సారీ స్కూటర్ రిపేర్ చేయించుకో చూడవే దాని పొగరు డబ్బులని అహంకారం మహాలక్ష్మి మొదటి నుంచి నువ్వు అంటే మెయింటైన్ చేస్తావు దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది ఎవరే ఫాలో అవుతారు ఏంటి దాని గొప్ప దాని గురించి మనకెందుకే మన పని మనం చూసుకుంటే మంచిది ఏంటే మహాలక్ష్మి అది ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నావు అది చెడుగా ఇచ్చిన మన మంచి చేద్దాం డియర్ స్టూడెంట్స్ ఈ ఏడాది మన కాలేజీలో డ్యాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్ లోనూ ఎవరు పేరు ఇవ్వలేదు నువ్వు ఒక్కదాన్ని ఇచ్చావు వెరీ గుడ్ ఎస్ మ్యామ్ ఐఎమ్ ఓన్లీ వన్ ఐఎమ్ నంబర్ వన్ ఓకే ఓకే మన కాలేజ్లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరూ డేర్ చేయడం లేదు మహాలక్ష్ నా పేరు కూడా రాసుకోండి మేడం మహాలక్ష్మి వెల్కమ్ వావ్ మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్ లెస్ ఫుల్ని మీరు చూడబోతున్నారు ఎన్ని సార్ చెప్పాలీ ప్రాపర్ బ్లాక్ అంటే ఇది అర్థమైందా కమాన్ కంటిన్యూ కూడా పనికొచ్చారు ఏమ్మా ఆ భద్రాచలం వస్తాడొస్తాడన్నా ఇంతవరకు రాలేదు అసలు వస్తాడా రాడా అమ్మా ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్ లో కూడా భద్రాచలం ని తీసుకు రమ్మని రాసన్నన్నా దబ్బుతో పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు ఆకెందుకన్నా ప్లేట్లో ఆ అందరిలాగా మీరు ప్లేట్లో లో ఆకులు ఆకులో

ఈడేవాడన్నా ఇన్ని నమస్కారం ఎవడన్నా నీ ముందు పలాతూరన్నా బిర్యానీ తినన్నా రాజు పెద్ద ఆయన ఆ ఎంగిలన్నవి ఏం తింటారు కానీ ఇది తీసుకోండి వద్దు ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు చచ్చా ఇది రక్తపోడేంటి పెద్ద బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి బాబు కొన్నావులం చేసేగా ఇలాంటి నిత్తుడు కూడు తినడానికి మేము రగునీరము గుండాలము కాదు బాబు మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చాతకాలు నానేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళం అయ్యాం కానీ మీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు చూడు మీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ సినిమా